హలో అండి అందరికీ, welcome back to our channel. ఇవాళ homemade కాటుకను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ కాటుక వచ్చేసి water proof and long lasting అండి. నేను వీడియో ఎండింగ్లో ప్రూఫ్ కూడా చూపిస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కాటుక ప్రిపేర్ చేసుకోవడానికి అయితే గీ తీసుకున్నాను. మీ దగ్గర బాదం ఆయిల్ ఉన్నా తీసుకోవచ్చండి. రెండు గ్లాసులు ఒక ప్లేట్ అయితే కన్ఫామ్గా మీరు కింద పెట్టుకొని కూడా చేసుకోవచ్చు, టేబుల్ అవసరం లేదు. నా దగ్గర చిన్న గ్లాసులు అవైలబుల్గా లేవని చెప్పేసి నేను పెద్ద గ్లాసులు పెట్టుకున్నాను. ఇంకా దీపం దూరం అవుతుందని చెప్పేసి ఒక పెద్ద ప్లేట్ లాంటిది తీసుకున్నాను. నాలుగు బాదం తీసుకున్నాను. మీ ఇష్టం బాదము, మీ కాటుక ఎంత కావాలి అనుకుంటే అంత బాదం తీసుకోవచ్చు. బాదంతోనే రెడీ అవుతుంది కాటుక. ఇంకా కింద బేస్ లాగా అయితే నేను ఈ పెద్దది తీసుకున్నాను. మీరు పెట్టుకోవాలి అవసరం లేదు, చిన్న గ్లాసులు ఉంటే డైరెక్ట్ పెట్టేసుకోవచ్చు. దీపాంతల్లో అయితే నేను గీ తీసుకున్నాను కదా, మీరు నువ్వుల నూనె లేకపోతే బాదం ఆయిల్ మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోవచ్చు. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని, అలాగే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు ఈ దీపాంతంలోకి ఇది పెట్టాలి కదా, దీన్ని అయితే బాదం ఆయిల్తో కొంచెం తడుపుకోవాలి, ఎందుకంటే డైరెక్ట్ గీతోనైతే వెలగదు కదా, అందుకని. ఇందులో కొద్దిగా ఓమతో కూడా తయారు చేసుకోవచ్చు, కళ్ళకి మంచిది. ఇలా అయితే నేను కొంచెం కొంచెం ఓమ పెట్టుకొని కొంచెం బాదం ఆయిల్తో ఇలా తడుపుకొని పెట్టుకున్నాను. తడుపుకొని ఇలా చూడండి, ఇలా ఇలా లోపటికనేసి ఇలా పెట్టుకోవాలి. ఇది మంట వచ్చేది నెయ్యి కరుగుతుంటుంది కాబట్టి మనకు తయారవుతుంది. కొంచెం కొంచెం ముందుకైతే ఈ గ్లాసెస్ని ఇలా బేస్ లాగా పెట్టుకోవాలి. తర్వాత ఇది ఒకవేళ నేను నేను ఒకసారి చేసి చూసుకుంటున్నాను మరి సరిపోతుందా లేదా అని. నా దగ్గర ఇంకో ఆప్షన్ లేదు కదా. ఇలా దూరంగా కిందికి వెళ్ళి ఇలా పెట్టుకోవాలి. ఇది సెట్ అయ్యేటట్టు ఉంది కదా, ఇది పెడితే మరి దూరం అయిపోతుంది. ఫస్ట్ అయితే ఈ దీపాంతాన్ని అయితే ఇలా సెట్ చేసుకోవాలి. మీ దగ్గర మెయిన్గా చిన్న గ్లాసెస్ ఉంటే అవే బెస్ట్, అవే పెట్టుకోండి. నా దగ్గర వేరే ఆప్షన్ లేక పెట్టుకున్నా. ఇప్పుడైతే ఇప్పుడు దీపాంతాన్ని అయితే వెలిగిద్దాం. సారీ, దీపం అయితే వెలిగిద్దాం. దీపం అయితే వెలిగించాం కదా, ఇప్పుడైతే ప్లేట్ పెట్టుకోవాలి. పైన పైన బేస్ లాగా పెట్టుకోవాలి. కిందికి ఇది ఇలా పెట్టుకున్నాం కదా. ఇటు మీ దగ్గర ఒకవేళ స్పూన్ ఉంటే స్పూన్ గుచ్చేసుకోవాలి. దీన్ని అయితే బాగా ఇలా గుచ్చుకొని దానికి పెట్టుకోవాలి. ఇంకో ఇలా గుచ్చుకొని కిందికి రా. ఇలా మంట వచ్చినప్పుడు కాటుక ఎలా ఫామ్ అవుతుంది అనేది మీకు తెలుస్తుంది క్లియర్గా. కానీ మనం ఎన్ని తీసుకుంటే అన్ని బాదంలు కాల్చుకోవాలి. ఎప్పుడు బాదం చేంజ్ చేయాలి అంటే బాదం నుంచి గిన్నెకి ఎప్పుడైతే మంట వెళ్ళదో అప్పుడు మాత్రమే దాన్ని తీసేసి మళ్ళీ ఇంకో బాదం పెట్టుకొని కాల్చుకోవాలి. ఇక్కడ నేనైతే నాలుగు బాదం తీసుకున్నాను కదా, నాకైతే వన్ టూ మంత్స్ వస్తుంది కాటుక. ఎటువంటి కెమికల్ లేకుండా homemade కాటుక చాలా బాగుంటుందండి. ప్రిపేర్ చేసేటప్పుడు స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుంది అసలు.
ఇది అనమాట కాటుక. ఇవి నాలుగైతే కాల్సినాయి ఇగో బాదం. ఇప్పుడు ఇప్పుడు అయిపోయినాయి. దీంతోనే వస్తుంది మనకి కాటుక అనేది. ఇప్పుడైతే చూపిస్తాను, బాగా చూపి. ఇగో దగ్గర నుంచి ఇదిగో వెళ్తుందా, ఇదనమాట కాటుక.
ఇలా ప్లేటుకు వచ్చిన కాటుకను ఒక నైఫ్ తీసుకొని మొత్తం ఇలా గీక్కాలండి. మెల్లిగా గీక్కోవాలి, కొద్దిగా హార్డ్గా ఉంటుందేమో అనుకుంటారేమో, అస్సలు కాదు, చాలా ఈజీగా ఉంటుంది. కాటుక చిన్నపిల్లలకు పెడితే చాలా మంచిది. అసలు మన కంట్లో ఏదైనా చెత్త పడితే అది కూడా పోతుంది. ఇది నేను వన్ డే పెట్టుకుంటే మ్యాక్సిమం వన్ టూ డేస్ అయినా ఉంటుంది. మనం బయట కొనే కాటుక కన్నా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న కాటుక అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అండి. చాలా బాగుంది అసలు కాటుక. ఇలా ప్రిపేర్ చేసిన కాటుకను మీ దగ్గర లిప్స్టిక్ది కానీ ఏదైనా ఉంటే దాంట్లో స్టోర్ చేసుకోండి. చాలా బాగుంటే కొద్ది రోజులకు దాన్ని గడ్డలాగా అయిపోయింది, మనకు పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేను అయిపోయింది kajal ఉంటుంది కదా, అందులోనే స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. కాటుక water proof and long lasting అండి. ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, forty eight hours long lasting. అస్సలు షేడ్ అవ్వదు, ఎలా పెట్టామో అలానే ఉంటుంది. మీకు నా వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక మనం ప్రిపేర్ చేసిన homemade కాటుకనైతే నేను కళ్ళకు పెట్టుకొని మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. చాలా బాగుంది అసలు, long-lasting అయితే వండర్ఫుల్. కెమికల్ కాటుక కన్నా ఈ homemade katuka one two days look అయితే చాలా బాగా కనిపిస్తుంది అసలు. మనం ఫేస్ వాష్ చేసుకున్నా కానీ ఆ లుక్ మాత్రం అస్సలు పోవట్లేదు. నేనైతే మీకు ప్రూఫ్ చూపించడానికి ఆఫ్టర్ ఫేస్ వాష్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, అస్సలు షేడ్ అవ్వలేదు, ఎంత బాగా కనిపిస్తుందో. నేను సోప్ పెట్టి కడుక్కున్న తర్వాత కూడా పోలేదు అంటే మీరే అర్థం చేసుకోవాలి ఎంత బాగుందని. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. బాయ్.